ఇవి ఓట్స్ అండి. ఓట్స్ని నేను నెయ్యిలో బాగా వేయించి తర్వాత తగినన్ని వాటర్ పోసాను. బాగా ఉడుకుతుంది. దీంట్లో ఇక్కడ చూడండి, అంజీర్ ఉంటుంది కదా, అంజీర్ ఇంకా డేట్స్ రెండింటిని కలిపి పేస్ట్ చేశాను. ఈ పేస్ట్ వేసి నేను ఓట్స్ కేసరి చేస్తున్నాను అనమాట. షుగర్ లేకుండా కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్తో మనకి ఎప్పుడైనా కేసరి తినాలి అనుకుంటే రవ్వ కాకుండా మనం ఓట్స్తో కూడా చేసుకోవచ్చు. ఓట్స్లో పుష్కలంగా మనకి ఫైబర్ ఉంటుంది. సో స్వీట్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు షుగర్ వద్దు అనుకుంటే కొంచెం హెల్దీ వర్షన్లో ఈ కేసరిని మీరు ట్రై చేయొచ్చు. సింపుల్గా జస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో అయిపోయే రెసిపీ అనమాట. రెసిపీ ఇచ్చేస్తున్నాను, ఫాలో అయిపోండి. మనకి చీట్ డే ఉంటుంది కదా, డైటింగ్ చేసేటప్పుడు చీట్ డే రోజు కూడా షుగర్ వద్దు అనుకుంటే ఈ ప్రాసెస్కి వెళ్ళొచ్చు. లేదా ఇంట్లో డయాబెటీస్ ఉన్నారనుకోండి, షుగర్ వద్దు కొంచెం స్వీట్ ఏదైనా ఇద్దాము అనుకుంటే ఇది మరీ ఎక్కువ కాదు, ఒక టూ త్రీ స్పూన్స్ వాళ్ళకి హ్యాపీగా ఇవ్వచ్చు. ఓట్స్ కేసరి రెడీ అయిపోయిన తర్వాత ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. ఒక ఫుల్ కప్పు మీరు గిల్ట్ ఫ్రీగా తినేయచ్చు హ్యాపీగా. టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చలో మరి రెసిపీ లింక్ ఇచ్చేస్తున్నాను. Bye bye.